హాయ్ ఫ్రెండ్స్ వేద శాస్త్రంలో గ్రహాల గమనానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది దేవతల గురువైన బృహస్పతికి శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది బృహస్పతి ఒక రాశిలో సుమారు ఒక సంవత్సరం పాటు ప్రయాణం చేస్తాడు మొత్తం ద్వాదశ రాశులలో ప్రయాణించడానికి బృహస్పతికి పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది దీంతో బృహస్పతి యొక్క ప్రభావం జాతకుల పైన ఎక్కువ కాలం ఉంటుంది ప్రస్తుతం బృహస్పతి వృషభ రాశిలో ఉన్నాడు అంతేకాదు బృహస్పతి మృగశ్వర నక్షత్రంలో సంచరిస్తున్నాడు అయితే నవంబర్ నెలలో ఇరవై ఎనిమిదవ తేదీన రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారం కొనసాగుతుంది రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారం అన్ని రాశుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తుంది కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది మరి ఆ రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం వృషభ రాశి వృషభ రాశి చక్రాన్ని పాలించే గ్రహం శుక్రుడు అయితే బృహస్పతి నక్షత్ర మార్పు వృషభ రాశి జాతకులకు చాలా శుభప్రదంగా ఉంటుంది వృషభ రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి వీరు తమ జీవితంలోని వివిధ రంగాలలో విజయాలను సాధిస్తారు తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు వృషభ రాశి జాతకుల గౌరవ ప్రతిష్టలు ఈ సమయంలో బాగా పెరుగుతాయి దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి బృహస్పతి నక్షత్రం మార్పు కర్కాటక రాశి జాతకలకు అదృష్టాన్ని తెస్తుంది కర్కాటక రాశి వారికి ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి ఉన్నత విద్యను అభ్యసించాలి అని కోరుకునే విద్యార్థుల కోరికలు నెరవేరుతాయి కర్కాటక రాశి వారి ఆదాయం బాగా పెరుగుతుంది ఉద్యోగాలు చేసేవారికి పేరు ప్రతిష్టలు లభిస్తాయి ప్రమోషన్లకు ఇంక్రిమెంట్లకు అవకాశం ఉంది ఈ సమయంలో జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు ఆరోగ్యం బాగుంటుంది తోడబుట్టిన వారి మద్దతు లభిస్తుంది వృచ్చిక రాశి వృచ్చిక రాశి జాతకులకు బృహస్పతి నక్షత్రం మార్పు సానుకూల ఫలితాలను ఇస్తుంది ఈ సమయంలో వీరు వివిధ ప్రయోజనాలను పొందుతారు ఎలాంటి సమస్య అయినా ఇప్పుడు పరిష్కారం అవుతుంది వర్తక వ్యాపారాలు చేసే వారి సమస్యలు పోయి ఆర్థిక లాభాలు వస్తాయి ఈ సమయంలో ఉద్యోగాలు చేసే వారికి కూడా కార్యాలయంలో మంచి గుర్తింపు లభిస్తుంది ఈ సమయంలో వీరి ఆరోగ్యం కూడా బాగుంటుంది ఇది అన్ని విధాలుగా వృచ్చిక రాశి వారికి శుభ సమయం మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి